షబీర్ అన్న గారికి, తోటి కౌన్సిలర్స్కు, అదేవిధంగా నౌషద్ అన్న గారికి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రెండు వేల పన్నెండు సమయంలో ఈ టింబర్ డిపోలన్నీ సుమారు కాలిపోయినాయి. అప్పటికి ఇక్కడ ఉన్న పిల్లవాళ్ళంతా ఇప్పుడు అంతా పన్నెండేళ్ళ వయసు ఉన్న వాళ్ళు డెబ్బై ఐదు పర్సెంట్ అందరికీ ఓటు హక్కు వచ్చింది. అప్పుడు నా వయసు ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే ఈ పిల్లలంతా నాతో పాటు తిరిగారు. ఇక్కడంతా టింబర్ డిపోలు అన్నీ కాలిపోయినప్పుడు కొంతమందికి ఆర్థిక సాయం చేయడం జరిగింది ఆ రోజు. ఇలాంటి కంచుకోటలో ఈ మధ్యకాలంలో టీడీపీలో చేరినారంటే ఆశ్చర్యం వేసింది నాకైతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డా ఇది. ఈ అడ్డాలో ఒకవేళ ఏదైనా బలవంతంగా పోయి ఉంటే ఏం చాలా రోజులు ఉండదు. నాలాగా మళ్ళీ వచ్చేసింది గర్వాపసి తప్పదు. ఎందుకంటే ఈ టేస్ట్ ఎవరైతే చూసి ఉంటారో ఈ టేస్ట్లో నుంచి బయటకు పోవాలంటే కాదు. ఒక పూట అన్నమైన తినకుండా ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి జెండాను ఆయన మగాన్ని చూడడం మాత్రం ఎవరూ ఉండలేరు. కాబట్టి మనం ఈసారి మనం అందరము కూడా ఏదైతే కంచుకోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని అంటున్నారో ఈ కంచుకోట కళ చూడడానికి కూడా భయపడే విధంగా ఈసారి మక్బూల్ అన్న అత్యధిక మెజార్టీతో మనం గెలిపించి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి శాంతమ్మక్కను కూడా గెలిపించుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుచు, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.